Sri Om sixty six news. Shri Potti Sriramulu Nellore జిల్లా కోవూరు మండలం P R R కాలనీలో ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల నందు గణనీయంగా జరిగింది. ప్రధాన ఉపాధ్యాయులు అయిన you Rabindranath గారు స్వాతంత్ర పోరాట యోధుల గురించి బాలబాలికలైన విద్యార్థి విద్యార్థినీలకు ఎంతో గొప్పగా తెలియజేశారు. వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ప్రతి ఒక్కరూ భావితరాల కోసం చెట్లను నాటడం, ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలను వాడకుండా ఉండాలని, అలాగే ఇంటి నుండి తెచ్చుకున్న పాకెట్ మనీతో బయట అమ్మే తినుబండారాలను కొనుక్కొని తినవద్దని, పాఠశాలలో ప్రభుత్వంచే అందింపబడుతున్న పోషక ఆహార పదార్థాలను మాత్రమే తినాలని ఎన్నో గొప్ప విషయాలు వారు మరియు వారి తోటి ఉపాధ్యాయులచే గొప్పగా తెలియజెప్పారు.
ఈరోజు గణ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో జెండా వందనం చేయజరిగింది. ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఈ మనకి స్వతంత్రం వచ్చి, కాబట్టి పిల్లలందరితో కూడా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని స్వతంత్ర దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పిల్లల చేత మేము స్వతంత్ర దినోత్సవంలో ఉన్నటువంటి నాయకుల గురించి, వాళ్ళందరూ వాళ్ళు చేసిన త్యాగ ఫలాల గురించి తెలియజేస్తూ, చివరిలో ఏం చేసామంటే ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ, ప్లాస్టిక్ వాడకూడదు, ప్లాస్టిక్ ఉపయోగించకూడదు, మన స్కూల్లో ఇచ్చినటువంటి చిక్కీలైతేనేమి రాగి జావ మాత్రమే తాగాలి, పిల్లలు ఎవరు కూడా డబ్బులు తెచ్చుకోకూడదు, కొనుక్కోకూడదు అనేటువంటి పిల్లలందరి చేత ఈరోజు నేను ప్రతిజ్ఞ చేయడం జరిగింది. చాలు కదా. ఆ చెట్టుకి ఏం వస్తుంది? చెట్టు ఏం తీస్తుంది? ఏమి ఇస్తుంది మనకి? ఇంకా నేను ఆక్సిజన్ ఇస్తుంది. ఆక్సిజన్ ఏం తీసుకుంటుంది? అది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది. అదేవిధంగా ఈరోజు ఆగస్టు పదిహేను తేదీ మీరు ఒకటి అనుకోవాలి, నేను ప్లాస్టిక్ను ముట్టుకోను, అంగట్లో ఉన్నటువంటి ఏ వస్తువుని నేను, ఏ వస్తువుని ప్లాస్టిక్ వస్తువుని నేను బయట ఏ అంగట్లో కూడా నేను ఏది కూడా కొనుక్కొని తినను. ఒకవేళ తింటే ప్లేట్లో తింటాను కానీ దాన్ని కవర్ కింద పెడతాను, దాంట్లో తినను అనేది ప్రతిజ్ఞ చేయండి. మీరు చేయండి. ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ సంబంధించినటువంటి ఎలాంటిది కూడా నేను ముట్టను, ఏది కూడా బడికి వచ్చి నేను ఏం బడికి వచ్చి చిక్కీలు రాగి మాత్రమే తింటాను, బయట వచ్చిన టిఫిన్ నేను తిననని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్పండి.
అదే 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 అటెన్షన్, శానిటైజ్, జాతీయ గీతం.
నేను ఈ స్కూల్కి కొత్తగా వచ్చాను. మరి ఈరోజు స్కూల్లో పిల్లలతో స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. స్వాతంత్ర దినోత్సవ ఆవశ్యకతని వాళ్ళకి తెలియజేసి దేశభక్తిని పెంపొందించేలా, దేశం పట్ల గౌరవాన్ని విద్యార్థుల్లో కలిగించేలా మా పాఠశాలలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. Thank you.
P R R Nagar కోవూరులో వర్క్ చేస్తున్నాను. మెయిన్ స్కూల్ ఇది, మోడల్ స్కూలు.
చెప్పండి.
ఇక్కడ పిల్లలకి ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర్యం ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా ఎందరో నాయకులు తమ జీవితాలను ఏ విధంగా త్యాగం చేశారు, దాని యొక్క విశిష్టత ఏమిటి తెలియపరిచాము. పిల్లలకు ఒక డిసిప్లైను, సహ సోదర భావము, సౌభ్రాతృ సౌభ్రాతృత్వం ఎలా ఉండాలి, ఐకమత్యంగా ఎలా ఉండాలి, డిసిప్లైన్గా ఎలా మెలగాలి అని మంచి మంచి పద్ధతులు అవి తెలియపరిచాము.